రీల్ నటనలో జీవించడం ఓకే, కానీ తాను నటించిన పాత్రను వంట పట్టించుకుంటేనే అసలు సమస్య. పుష్ప మూవీని 2019లో అక్టోబర్లో మొదలుపెట్టారు. ఈ మూవీ రెండు భాగాల్ని కలుపుకుంటే ఈ పాత్ర కోసం అల్లు అర్జున్ దగ్గర దగ్గర 5 ఏళ్లు పనిచేశారు. మరో సినిమా గురించి ఆలోచించకుండా పుష్ప రెండు భాగాల కోసం ఆయన 5 ఏళ్లు కష్టపడ్డారు. అంటే ఆ పాత్రను అర్థం చేసుకోవటం, అవగాహన పెంచుకోవటం, ఆయన మైండ్ సెట్ లో ఉండటం లాంటివన్నీ ఒక ప్రాసెస్ మాదిరిగా జరిగినట్లు చెప్పుకొచ్చారు. 5 ఏళ్ల పాటు పుష్పరాజ్ క్యారెక్టర్ ను మోసిన ఆయన తనకు తెలియకుండా తానే అందులోకి వెళ్ళిపోయాడా? అల్లు అర్జున్ ను పుష్పరాజ్ కంట్రోల్ చేయడం మొదలైందా? దీనికి తోడు కలలో కూడా ఊహించని విజయాన్ని, ఇమేజ్ ను సొంతం చేసుకున్న పుష్ప మూవీ పుణ్యమని అల్లు అర్జున్ లో ఆత్మవిశ్వాసం పెరగటం తప్పు కాదు. కానీ ఆ పేరుతో రీల్లో మాదిరిగా రియల్లోనూ తాను అనుకున్నదే కరెక్ట్ అనుకోవడంలో సమస్య అవుతుందన్న విషయాన్ని ఆయన మర్చిపోయారా అన్నది ప్రశ్న. ఇక రీల్ వరకు ఓకే, కానీ రియల్ లైఫ్ లో పుష్పలా ఉండటం సాధ్యం కావు. డబ్బులు ఎన్ని ఇచ్చినా సరే లొంగని నీతివంతులు, అవసరమైతే ప్రాణాలు పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉండే నిజాయితీ పరులు ఎందరో ఉన్నారు. అంతేనా? సినిమాలో డైరెక్టర్, ప్రొడ్యూసర్, హీరో చెప్పిందే ఫైనల్. వారు డిసైడ్ చేసిందే జరుగుతుంది తప్పించి మరొకటి జరగదు. కానీ రియల్ లైఫ్ లో అలా ఉండదు. కోట్లాది మంది ఉంటారు, ఒక సిస్టమ్ ఉంటుంది. ఒకటి జరిగితే దానికి ప్రతిగా ఎన్నో ఘటనలు ఒక గొలుసు కట్టు మాదిరిగా జరుగుతూ ఉంటాయి. ఈ విషయాన్ని అల్లు అర్జున్ మర్చిపోయినట్లున్నారు. రీల్ పుష్ప ఆయన్ను బాగానే పట్టేసినట్లున్నారు. అదే లేకుంటే రియల్ అల్లు అర్జున్ అయితే రియాలిస్టిక్ గా ఇంత వైల్డ్ గా రియాక్ట్ అయ్యేవారా అన్నది ఇప్పుడు ప్రశ్న. ఏది ఏమైనా ఇటీవల కాలంలో బన్నీ రియాక్షన్లు చూస్తున్నప్పుడు అతగాడిని పుష్ప బాగానే ఆవహించినట్లు కనిపిస్తుంది. ఆ పాత్ర నుంచి కాస్త బయటకు వస్తే మంచిది అంటున్నారు నెటిజన్లు. ఇక పుష్ప వాసన లేకుండా చూసుకోవటం అల్లు అర్జున్ కు ఇప్పుడు చాలా అవసరమని అంటున్నారు సినీ ప్రముఖులు. ఆ విషయాన్ని నిన్న హైదరాబాద్ సిపి ప్రెస్ మీట్ తర్వాత బాగానే అర్థమై ఉంటుంది.